మే ఇరవై ఐదు. సమస్తం కంపింపచేయబడింది. ఈనాడు దేవుడు మనతో తన వాక్యం ద్వారా మరియు దైవ నియమిత కార్యాల ద్వారా మాట్లాడుతున్నాడు. మనం వినడం మేలు. సీనాయి వద్ద దేవుడు సమస్తం కంపింపజేశాడు మరియు వినడానికి నిరాకరించిన వారందరూ తీర్పుకు గురయ్యారంటే, కొత్త నిబంధన ఆశీర్వాదాలను అనుభవించిన మనం ఈనాడు ఎంత బాధ్యత కలిగి ఉండాలి! ఈనాడు దేవుడు అనేకమైన వాటిని కంపింపజేస్తున్నాడు. ఈ మధ్య కాలంలో వార్తాపత్రికలు చదివారా? ఆయన పరంజాని తొలగించి కంపింపబడజాలని నిత్యమైన వాస్తవాలను బయలుపరచాలనుకుంటున్నాడు. పాపం, ఎంతోమంది క్రైస్తవులతో సహా వారి జీవితాల్ని ఊగిసలాడే పునాదుల మీద నిర్మించుకుంటున్నారు. జరుగుతున్న ఘటనలు మనల్ని ప్రభువు రాకకు మరింత సమీపం చేస్తుండగా మనం ఈ ప్రపంచంలో మరెన్నో కంపింపులు చూస్తాం. కానీ క్రైస్తవుడు ధైర్యంగా ఉండొచ్చు, ఎందుకంటే అతడు కంపించని రాజ్యాన్ని అందుకుంటాడు. నిజానికి అతడు ఈనాడు దేవుని రాజ్యంలో ఓ భాగం. కంపిస్తున్న ఈ ప్రపంచంలో మనం ఏం చేద్దాం? దేవుడు మాట్లాడగా విని ఆయనకు లోబడదాం. ఏ రోజుకు ఆ రోజు ఆయనను సేవించడానికి కృపను పొందుకుందాం. మీ చుట్టూ చోటు చేసుకుంటున్న పెనుమార్పులకు ధ్యాస మళ్ళకండి, భయకంపితులు కాకండి. ఓపికతో పందెంలో పరిగెడుతూ ఉండండి. హెబ్రీ పన్నెండు ఒకటి. యేసుక్రీస్తు వైపు చూస్తూ ఉండండి. మీ తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని గుర్తు చేసుకోండి. శక్తిమంతులనుగా చేసే ఆయన కృపను ఉపయోగించుకోండి. ఇతరులు భయకంపితులుగా ఉంటున్నప్పుడు మీరు ధైర్యంగా ఉండగలరు. బైబిల్ ఇలా చెబుతుంది, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను మనము భయపడము. కీర్తన నలభై ఆరు ఒకటి రెండు. ఇవి కూడా పరిశీలించండి. యెషయా నలభై ముప్పై ఒకటి, నలభై ఒకటి పది, హగ్గయి రెండు ఆరు, హెబ్రీ పన్నెండు ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వరకు. చేయాల్సిన పని: నేడు మిమ్మల్ని కంపింపచేస్తానని భయపెట్టగల ఓ మార్పును తలంచుకోండి. మీలో దేవుని గూర్చిన స్థిరమైన వాస్తవికతను కలిగించడానికి ఇక్కడ ఇవ్వబడిన ఏడు జ్ఞాపికలపై దృష్టి నిలపండి. వెనక్కు వెళ్ళి వాటి క్రింద గీత గీయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.